నిర్జల ఏకాదశి జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని పిలుస్తారు. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఎంతో ప్రాముఖ్యత గల ఏకాదశి ఈ నిర్జల ఏకాదశి. దీనినే భీమాసేని ఏకాదశి అని కూడా అంటారు. జలం కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండి ఉపవాసానంతరము శ్రీ మహావిష్ణువుకి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందుకే ఈ ఏకాదశి చాలా కఠినమైనదని కూడా అంటారు. ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ ఒక్క నిర్జల ఏకాదశికి ఉపవాసం ఉండడం వలన అన్ని ఏకాదశుల ఫలితం లభిస్తుంది అని చెబుతుంటారు. నిర్జల ఏకాదశిని పాండవ ఏకాదశి అని, భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. ధర్మరాజు ఒకరోజు నిర్జల ఏకాదశి గురించి తెలియచేయవలసిందిగా వ్యాస మహర్షిని కోరాడు. వ్యాసుడు జ్యేష్ఠమాసంలోని రెండు పక్షాల్లోని ఏకాదశి నాడు భోజనం చేయకు, ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసి బ్రాహ్మణ సంతర్పణ చేసి భోజనం చేయమని చెబుతుండగానే ఈ విషయం విన్న భీముడు, మా తల్లి కుంతి, అన్న ధర్మరాజు, ద్రౌపది, అర్జునుడు, నకుల సహదేవులంతా ఏకాదశి నాడు ఉపవాసం చేస్తారు. కానీ నేను మాత్రం ఆకలికి తాళలేక సంవత్సరానికి ఒకమారే ఉపవాసం చేస్తాను. నాకు ఏ వ్రతంతో స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందో అటువంటి ఏకాదశిని గురించి ఉపదేశించమని కోరుతాడు. అందుకు వ్యాసుల వారు, ఓ భీమసేన, జ్యేష్ఠమాసంలో సూర్యుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వస్తాడు. అప్పుడు శుక్లపక్షంలోని ఏకాదశి నాడు కేవలం ఆచమనం తప్ప ఇక ఎటువంటి నీటిని త్రాగకుండా ఉండు. త్రాగావో వ్రతభంగం అవుతుంది. ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు నీటిని త్యాగం చేసి ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసి బ్రాహ్మణులకు నీటితో పాటు సువర్ణదానం చెయ్యి. తరువాత జితేంద్రులైన బ్రాహ్మణులతో కలిసి భోజనం చెయ్యి. శ్రీ మహావిష్ణువు నాతో ఏ మానవుడు నన్ను తలచి ఏకాదశి వ్రతం చేస్తారో వారు పాపాల నుండి విముక్తులవుతారు అని తెలియచేశాడు. ఏకాదశి వ్రతం చేసిన వారికి స్వర్గం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజు ఎవరైతే నీటిని కూడా తాగకుండా ఉంటారో వారికి ఒక్కొక్క ఏకాదశికి కోటి సువర్ణ ముద్రలు దానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. నిర్జల ఏకాదశి నాడు చేసిన స్నానం, దానం, జపం, హోమం మొదలైనవన్నీ అక్షయమవుతాయని పండితులు చెప్తున్నారు. నిర్జల ఏకాదశిని విధిపూర్వకంగా చేసిన వారు వైష్ణవ పదమును పొందుతారు. అలాగే నిర్జల ఏకాదశి నాడు అన్నం, వస్త్రం, గోవు, జలం, మంచం, కమండలం, గొడుగు దానం చేయాలి అని వ్యాసుల వారు భీమసేనునికి చెప్పారు.